హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బన్సీ నూకతోటి కిచిడి తయారు చేస్తున్నాను, చూద్దాం రండి. ముందు ఒక 100 గ్రాములు పెసరపప్పు తీసుకుని ఎర్రగా వేయించుకోవాలి. కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకోండి ఎర్రగా. ఇప్పుడు ఇంకో దాని మీద కళాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ గ్లాస్తో గ్లాసు బన్సీ నూక వేయించుకోవాలి ఎర్రగాను. పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇది కూడా వేగుతుంటే కమ్మటి వాసన వస్తుంది. కమ్మటి వాసన వచ్చాక రంగు మారకుండా కట్టేసుకోండి. ఇది కొద్దిగా ఎర్రగా వేగాలి. ఇలా వేగితే చాలు. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుని కొద్దిగా చల్లారనిచ్చి కడిగేసుకుందాం. ఇది 2 సార్లు కడుక్కుని కుక్కర్లో పెట్టేసుకుందాం. ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతాయి. బాగా పేస్ట్ లాగా అవసరం లేదు. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని ఒక 3 విజిల్స్ రానిద్దాం. ఇప్పుడు ఈ నూక ఎర్రగా వేగింది, మంచి సువాసన వస్తుంది. పాన్ పెట్టుకుని కళాయి పెట్టుకుని 2 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. కొంచెం కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేయించుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే ఇవి తినేటప్పుడు, ఆ pongal తినేటప్పుడు కమ్మగా ఉంటాయి ముక్కలు. ఇవి కొంచెం ఎర్రగా వేయించుకున్నాక కొద్దిగా జీడిపప్పు కూడా వేయించుకోవాలి. రెండు కలిపి ఎర్రగా రావాలి.
నేతిలో వేయిస్తే మొత్తం అంతా కూడా దీన్ని నేతిలోనే చేసుకోవాలి. ఈ pongal ఒక 5-6 స్పూన్లు నెయ్యి పడుతుంది. ఇప్పుడు ఈ వేగిన ముక్కలు ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే కళాయిలో 3 గ్లాసులు నీళ్ళు వేసుకుందాం. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. పలచగానే ఉండాలి. మామూలుగా ఉప్మాకైతే 2 గ్లాసులు, ఇది పలచగా ఉండాలి కాబట్టి 3 గ్లాసులు వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇది ఇలాగా ఎర్రగా ఉండి పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది. మంచి సువాసన వచ్చినప్పుడు కట్టేసుకోండి, రంగు మాడనివ్వద్దు. కిచిడి pongal అయితే నల్లగా వస్తుంది, ఎరుపు వచ్చేస్తుంది. ఇలా చాలు. పప్పు చూడండి ఇలా ఉడికింది కదా, చాలు. ఇంకా పలుగ్గా ఉన్నా పర్వాలేదు. చిన్న కళాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో మిరియాలు వేయించుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, ఒక 10-12 మిరియాలు వేసుకుంటే సరిపోతాయి. ఈ మిరియాలు చిట్లీ దాకా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అవి కూడా చిట్లీ దాకా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఇవి నీటిలో వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఎసరు మరుగుతున్నప్పుడు ఈ నూక వేసేసుకుని పూర్తిగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది.
ఇప్పుడే కొంచెం ఉప్పు చూసుకుని వేసుకోండి. నాకైతే కొంచెం చప్పగా ఉంది, కొద్దిగా ఒక అర స్పూన్ ఉప్పు వేసాను. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఇది పూర్తిగా నూకంతా మగ్గుతుంది. ఇప్పుడు పచ్చి కరివేపాకు కొద్దిగా ఇలా పైన వేసుకోవాలి. వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది దీనికి. ఇది ఇంకా ఉడకాలి నూక. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా వేటికి అవి విడివిడిగా వేయించుకుని వేసుకుంటే బాగా వేగుతాయి. తర్వాత ముందు అల్లం ఎర్రగా వేగాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చి, 2 లేక 3 పచ్చిమిర్చి చాలు. ఇప్పుడైతే రవ్వ అయితే ఉడికిపోయింది. దీంట్లో పెసరపప్పు కలిపేద్దాం. ఈ పచ్చిమిర్చి అల్లం కూడా ఇందులో వేసుకుందాం. వేయించిన జీడిపప్పు, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి, వేయించిన జీడిపప్పు పచ్చి కొబ్బరి కలిపి కూడా ఇవి కూడా వేసేసుకుందాం. మొత్తం కలిపేసుకుందాం. కమ్మగా ఉంటుంది. కమ్మటి కట్టు pongal రెడీ. కట్టు pongal కాదు, బన్సీ నూకతో pongal రెడీ అయిపోయింది. కొద్దిగా పలచగానే దింపుకోవాలి, తర్వాత గట్టిగా అయిపోద్ది మనం తినేటప్పటికి, చల్లారేటప్పటికి. వేడివేడిగా తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది చలవ చేస్తుంది, ఎండాకాలం పిల్లలకు పెడితే చలవ చేస్తుంది. ఇందులో పెసరపప్పు వేసాం కదా, దాని గురించి చలవ చేస్తుంది. ఇలా ఒక్క నిమిషం మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు ఫైనల్గా ఒక్క స్పూను నెయ్యి, లేకపోతే 1, 2, మీరు ఎంత తింటే అంత, 2 స్పూన్లు నెయ్యి వేసాను నేను. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కట్టు pongal అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇలాగే చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, బన్సీ నూకతోటి pongal అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చూద్దామండి. Katte Pongal ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. మిరియాలు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు తగిలి చాలా బాగుంది. ఇలా చేసుకుని పెట్టండి. ఈ సమ్మర్లో పిల్లలకి ఇది పెడితే పెసరపప్పు వల్ల చలవ చేస్తుంది, బన్సీ కూడా చలవే, చాలా టేస్టీగా ఉంది. Okay, thanks for watching. ఇంకో వీడియో మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.